నూతన వాహనేంద్రాష్టాన దేవతాభ్యో నమః. ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులైన శ్రీ విద్యుత్ శాఖ.
కూడా అప్పుడు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు చూస్తా ఉంటే ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆధునీకరణ బాగా చూస్తున్నాము. ఇప్పుడు కూడా ఐదు బస్సులు ఈరోజు ఇనాగ్రేట్ చేశారు మంత్రివర్యులు వచ్చి. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరుగుతాయి. మన దగ్గర అద్దంకిలో మంచి మంచి బస్సులు రావాలి. ముఖ్యంగా ఏంటంటే అద్దంకి నుంచి డైరెక్ట్ గా బెంగళూరుకి, అద్దంకి నుంచి డైరెక్ట్ గా హైదరాబాద్ కి, అద్దంకి నుంచి డైరెక్ట్ గా విశాఖపట్నం రూట్లు వేయాలని నేను అద్దంకి ప్రజల తరఫున ఆర్టీసీకి కోరుతున్నాను, మంత్రి గారికి కోరుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే సార్, మంత్రి గారికి నేను చెప్పేది ఏంటంటే బెంగళూరుకి హైదరాబాద్ కి వచ్చిపోయే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళకి డైరెక్ట్ ప్రతి ఫ్యూ అవర్స్ లో, సిక్స్ అవర్స్ జర్నీలో అక్కడ బెంగళూరు చేరుకోవడమో లేదా హైదరాబాద్ చేరుకోవడం అనే అది సదుపాయం దొరికితే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా సేఫ్టీగా, ఎందుకంటే పాపం వాళ్ళు బస్సులు బస్సులు లేనప్పుడు, ట్రైన్లు లేనప్పుడు, వాళ్ళు కార్లు తీసుకుని వెళ్ళేటప్పుడు రోడ్ సేఫ్టీ పరంగా కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే సేఫ్ జర్నీ కోసము ఆర్టీసీ బస్సులు పెట్టి వాళ్ళు ఓవర్ నైట్ జర్నీ చేసి అటు బెంగళూరు కానీ, మద్రాసు కానీ, ఇటు హైదరాబాద్ కానీ, ఇటు విశాఖపట్నం కూడా చాలా పెద్ద కేంద్రంగా తయారవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి తరచుగా అద్దంకి నుంచి ఆయా ప్రాంతాలు ఎక్కడైతే ఎకనామిక్ కారిడార్స్ వస్తున్నాయో అక్కడ బస్సులు ఎక్కువ సంఖ్యలో వేస్తే ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉంటుందని మనం చేసుకుంటూ మరి ఇటువంటి చక్కటి అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
సార్ సార్ ఉండు, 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 మళ్ళీ తెద్దాం ఆగు. Sir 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 వెనక్కి.
Right right right.
Okay okay సరే.